అజ్ఞానాన్ని తొలగించే మార్గదర్శి గురువు అని రోటరీ క్లబ్ గురుపూజోత్సవంలో పాల్గొన్న వక్తలు తెలిపారు. శుక్రవారం స్థానిక గాంధీ రోడ్డులోని రోటరీ క్లబ్ నందు ఘనంగా గురుపూజోత్సవం నిర్వహించారు. ముందుగా సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పూలమాలలు వేశారు. వక్తలు మాట్లాడుతూ గురువులు విద్యార్థులకు జ్ఞానాన్ని అందించి, జీవిత మార్గాన్ని చూపించి, ఉన్నత స్థితికి చేర్చడం, వారిలో అజ్ఞానాన్ని తొలగించి జ్ఞాన జ్యోతిని వెలిగించే మార్గదర్శి అని కొనియాడారు. నేటి కాలంలో గురువు తన శిష్యులకు సరైన మార్గాన్ని చూపించి, వారిలో నిజమైన జ్ఞానాన్ని నింపి, వారిని ఉన్నతమైన జీవితం వైపు నడిపించే కీలక పాత్ర పోషిస్తున్నాడని వివరించారు. ప్రతి ఒక్కరూ గురువులను గౌరవించాలని సూచించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు కెవి విజయమోహన్ రెడ్డి, జి శ్రీధర్ శర్మ, యనమల సుబ్రహ్మణ్యం, ఉపాధ్యాయురాళ్లు జి వెంకటలక్ష్మి, బి రేణుకలకు ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత డి.కె. చదువులబాబు, rotary club secretary Sheikh Baba, secretary MVN Prabhu, Inner Wheel Club president B. Bharathi, secretary K. Sai Preethi, master of సెర్మనీలుగా రోటేరియన్లు బేపారి జాకీర్, దొంతు బాలాజీ, రొటేరియన్లు బాలసూర్యారావు, ఉషారాణి తదితరులు పాల్గొన్నారు.
రోటరీ క్లబ్ సోదరులకు అందరికీ నా ధన్యవాదములు. మాకు ఇంత సహాయం చేస్తున్నందుకు, సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మా ఇన్నర్ వీల్ క్లబ్ సభ్యులందరూ ఎంతో రుణపడి ఉన్నాము. టీచర్స్ డే సందర్భంగా ఇది రెండవసారి నేను ఇదే జరుపుకోవడానికి, రెండవసారి ఇన్నర్ వీల్ క్లబ్ ప్రెసిడెంట్ గా నేను రావడం. ఇక్కడ టీచర్ల గురించి మాట్లాడాలంటే టీచర్లు నిత్య విద్యార్థులు అనిపిస్తుంది. స్టూడెంట్స్ కి చెప్పే ముందు రోజంతా వీళ్ళు ప్రాక్టీస్ చేసుకోవాలి. ఇది మా అమ్మాయి ప్రొఫెసర్ గా చేస్తాను కాబట్టి నేను గమనించిన విషయం. రేపు క్లాస్ కి అటెండ్ అవ్వాలంటే ఈ రోజు వాళ్ళు రెడీ కావాలి. రేపు విద్యార్థులకు ఏం చెప్పాలా అనే విషయాన్ని ముందు రోజు వీళ్ళు కూలంకషంగా అర్థం చేసుకొని రేపు స్కూల్కి వెళ్ళి చెప్పాల్సి వస్తుంది. నాకు ఎప్పుడు అదే అనిపిస్తుంది, టీచర్లు అంటే నిత్య విద్యార్థులు అనిపిస్తుంది. ఇంకొక విషయము, అందరు ఏమంటారు, స్కూల్లో మెయిన్ ఐఏఎస్ చదివే పిల్లలు, ఆ టాలెంట్ గల పిల్లలు, డాక్టర్లు అయ్యే గల ఆ ప్రతిభ ఉండే పిల్లలను టీచర్లు బాగా మెచ్చుకుంటా అట్లా ఉంటారు. కానీ వాళ్ళకంటే మీరు ఏ డల్ స్టూడెంట్స్ మీరు అట్లా దగ్గరకు తీస్తే చాలా బాగుంటుంది. వాళ్ళు పికప్ కావడానికి ఎన్నో అవకాశాలు ఉంటాయి. ఐఏఎస్ చదివే వాళ్ళు, డాక్టర్లు వాళ్ళ స్వతహాగా తెలివితేటలు ఉంటాయి. డల్ స్టూడెంట్స్ ని ఏ టీచర్ అయితే ప్రోత్సహిస్తారో వాళ్ళనే నేను మంచి గురువులుగా నాకు అనిపిస్తుంది. ఇది నా అభిప్రాయం. ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ నా కృతజ్ఞతలు.
నేను యాక్చువల్లీ మెడ్రాస్లో ఒక కాన్వెంట్ స్కూల్లో చదివాను. నేను 1972, 1973 గురించి చెప్తాను. ఆడ మాకు కాన్వెంట్ స్కూల్ చదివితే మీకు అందరికీ తెలుసు కదా, ఆంగ్లో ఇండియన్స్ అంటారు. వాళ్ళకి తెలుగు రాదు, అరవం రాదు, ఏం రాదు, ఇంగ్లీషే, ఇంగ్లీష్, ఇంగ్లీష్, ఇంగ్లీష్. నేను ఆ మాదిరి పంపకం ఉన్నది నాకు. I was brought up like that. In fact నేను ఇప్పుడు అంత టీచర్స్ గురించి మాట్లాడుతా అంటే మా ప్రెసిడెంట్ గారు చెప్తా అంటే నాకు గుర్తొస్తుంది. నాతో టీచర్ ఒక ఆయన రాడ్రిక్స్ అని ఉన్నాడు. ఆయన ప్రభు నా మీద చేసుకొని పిలుచుకెళ్ళాడు. అట్లాగని మా అందరినీ యాజ్ స్టూడెంట్స్గా ఎవరిని భావించడు ఆయన, అందరినీ ఫ్రెండ్స్గా ఆ కల్టివేషన్లో మేము పెరిగాము. ఇప్పుడు చూస్తా అంటే టీచర్స్కి మేమంతా సన్మానం చేస్తా అంటే నాకు ఎంతో సంతోషంగా ఉన్నది. ముందర ఏం చేసేదే లేదు, టీచర్ని పిలిచి ఇట్లా హానర్ చేసేది ఇవంతా. ఇకపోతే మా రోటరీ క్లబ్ గురించి చెప్పాలన్నా ఎంతోమంది ఇక్కడ నాన్ రోటేరియన్స్ ఉంటారు. ఇక్కడ మాది రోటరీ క్లబ్ ఇంటర్నేషనల్ అంటారు. ఇది ఒక పెద్ద సర్వీస్ ఆర్గనైజేషన్ అండి. ఒక రొటేరియన్గా సేవ చేయాలంటే వాళ్ళకి ఎంతో అదృష్టం ఉండాలా, మనసు రావాలా. ఇలాగ ప్రొద్దుటూరు రోటరీ క్లబ్ ఆఫ్ ప్రొద్దుటూరు లాగా దాదాపు ప్రపంచంలో ఒక 36,000 క్లబ్స్ ఉన్నాయి. మాలాగా రొటేరియన్స్ ఒక 14 లక్షల మంది ఉన్నారండి. 14 లక్షల మందిలో రోజుకి 24 గంటల సేపు సర్వీసే. అమెరికాలో ఇప్పుడు రాత్రి ఉంటుంది, ఇండియాలో ఇప్పుడు పగులు ఉంటుంది. ఎనీ గివెన్ టైం ఏదో ఒక రొటేరియన్ సర్వీస్ చేస్తూనే ఉంటారు. సో మాకు ఆనవాయితీ ప్రకారంగా ప్రతి సంవత్సరం మా ఏ ప్రెసిడెంట్ కానీ ఏ సెక్రటరీ కానీ టీచర్స్ని పిలిచి సన్మానం చేయడము ఒక హ్యాబిట్గా పెట్టుకున్నాం. అది will be waiting for this day. In fact ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5th వస్తే ఎంత ఘనంగా చేయాలని అంత ప్రయత్నం చేసుకొని చేసుకోబోతూ ఉంటాము. హాస్పిటల్ చూశారు కదా, కింద రోటరీ కంటి ఆసుపత్రి. మేము రోటరీ క్లబ్ నుంచి ఈ రొటేరియన్స్ ఎంత మెంబర్స్ అంటారు. ఈ రోటరీ ఐ హాస్పిటల్ మేము సేవ చేస్తామంటే రోజు కనీసం 20 మంది, 25 మంది సర్జరీస్ చేస్తాము. దాంట్లో ఒక 10 మంది, 15 మంది కన్నా ఫ్రీగా సర్జరీస్ చేస్తాము. ఈ సందర్భంగా ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు ఉంటే కూడా మా రోటరీ హాస్పిటల్ గురించి ఇన్ఫామ్ చేయండి. ఎవరికన్నా బీదోళ్ళకు who cannot afford వాళ్ళకి ఫ్రీగా కూడా సర్జరీ చేస్తామండి. ఫ్రీగా సర్జరీ చేస్తామని వాళ్ళు క్వాలిటీ, అన్ని క్వాలిటీ లెన్స్, క్వాలిటీ డాక్టర్సే అన్నీ.
అవన్నీ అవకాశం తీసుకోవాలని నాకు ఇంకోసారి మా వెంకటేశ్వర రెడ్డి గారు ప్రెసిడెంట్ గారికి ఎంతో సంతోషం. ఆయన ఏమొచ్చే ప్రభు గారు మీరే నాకు కొంచెం సలహాలు ఇవ్వాలని వచ్చి అడుగుతారు. 3 రోజులుగా నాతో ప్లానింగ్ చేసుకుంటా ఉన్నారు. Anyway, thank you for a good job <laughs> Venkateswara.